ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మతోన్మాదం పేట్రేగిపోతున్న ఈ రోజుల్లో రోజుకో పుట్టగొడుగుల్లా హిందూ మతోన్మాదులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. ఈ క్రమంలో ఒక అక్క, ఆ అక్కకు ఆవేశం స్టార్ అని బిరుదిస్తే చాలా బాగుంటుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఆ అక్క బాగా ఆవేశపడిపోతూ సౌదీ అరేబియాలో ఎనిమిది ఏళ్ల నాటి హిందూ దేవాలయం బయటపడింది, ఇదిగో ప్రపంచమంతా సనాతన ధర్మమే ఉంది అంటూ ఓ చంకలు గుద్దేసుకుంటూ, ఇప్పుడు నేను ఈ మాట చెప్తే రెండు ఎడారి మతాలకు చాలా కోపం వస్తుంది అంటూ క్రైస్తవులను, ముస్లిం సోదరులను టార్గెట్ చేస్తూ మాట్లాడిన ఆ వీడియో ఒక్కసారి చూడండి. ఆ అక్కకి దిమ్మ తిరిగే కౌంటర్తో ఆ అక్క నోరు ముయిద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మనందరికీ తెలిసిందే, ఇక్కడ నుంచి ఒక బిగ్ న్యూస్ వచ్చింది. ఇప్పుడు ఈ విషయం చెప్తే రెండు ఎడారి మతాలకు చాలా చాలా కోపం వస్తుంది. ఆ ఎడారి మతాలకు వచ్చే కోపాన్ని నేను పెద్దగా పట్టించుకోను, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి మాట్లాడతా. మా దేవుడు చాలా మంచివాడు, ఆయిల్ రాసుకోండి రోగాలు తగ్గుతాయి, మా దేవుడిని నమ్ముకోండి కష్టాలు పోతాయని ఒక ఎడారి మతం జనాల్ని మాయలో వేసి ఆ మభ్య పెడుతుంటే, ఇక మరొక ఎడారి మతం మా వాళ్ళు కానోళ్ళంతా కాపీర్లు అయితే మాలోకి మార్చేస్తాం లేకేస్తే లేపేస్తాం అన్నట్టు అడ్డదిడ్డ చర్యలతో పోతుంది. అసలు మీ మతాలు ఉన్నాయని చెప్పడానికి ఆధారాలు ఏందిరా అంటే చూపించడానికి ఏమీ ఉండవు. ఇది మాదే మాదే అని సనాతన హిందూ ధర్మ ఆచారాలని పాటిస్తూ ఈ మతాలు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాయి. కానీ నా సనాతన ధర్మం, నా హిందూ ధర్మం ఏళ్ల నాటిది, ఎప్పుడు పుట్టిందో కూడా తెలియనిది. దానికి అనేక ఆనవాళ్లు ఉన్నాయి. పదిహేను వందల ఏళ్ల క్రితం ఏర్పడింది ఒక ఎడారి మతం, రెండు వేల ఏళ్ల క్రితం ఏర్పడింది మరో ఎడారి మతం. కానీ సనాతన ధర్మం ఎప్పుడు ఏర్పడిందో పందెం కాసి అడుగుతున్నా, దీన్ని ఎట్లయినా తీసుకోండి, ఛాలెంజ్గా తీసుకోండి, చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడైనా ఉంటే బయటకు రండి. చెప్పలేరు. ఎందుకంటే ఈ భూమి మీద ఎప్పుడైతే జీవం పుట్టుక మొదలైందో అప్పుడే సనాతన ధర్మం ఏర్పడింది. తవ్వుతూ పోతూ ఉంటే ఏళ్ల నాటి చరిత్ర బయటపడుతూనే ఉంది. ఎందుకు ఇదన్నీ చెప్తున్నానంటే, ముస్లిం దేశమైన సౌదీ అరేబియాలో ఎనిమిది వేల ఏళ్ల నాటి హిందూ దేవాలయం బయటపడింది. ఎనిమిది వేల ఏళ్ల నాటి హిందూ దేవాలయం. ఇప్పుడు చెప్పండి, సౌదీ అరేబియా ముస్లిం కంట్రీయా లేకపోతే సనాతన ధర్మదేశమా? ఎందుకు చెప్తున్నానంటే సౌదీ ఏరియాలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండొచ్చు, అది ముస్లిం కంట్రీగా ఉండొచ్చు. కానీ ఇస్లాం ఏర్పడడానికంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే సౌదీ అరేబియాలో ఒక హిందూ దేవాలయం ఉంది అనే విషయం బయటపడింది. అంటే ఈ ఎడారి మతాలన్నీ ఆక్రమించేసినాయి, ఆక్రమించేసి వాటిని ఎడారి మతాల దేశంగా మార్చుకున్నాయే తప్ప ఈ విశ్వం అంతా వ్యాపించి ఉంది, ఈ విశ్వంలో అనువనువునా ఉంది సనాతన హిందూ ధర్మం మాత్రమే.
దీనికి మక్కా మదీనా దేశాల్లో ఎనిమిది వేల ఏళ్ల నాటి ఆలయాన్ని పరిశోధకులు కనుగొన్నారు. ఈ ముస్లిం దేశపు ఇసుక కింద ఎనిమిది వేల సంవత్సరాల పురాతన ఆలయం మరియు నగరం దాగి ఉన్నాయి. ఒక ప్రార్థనా స్థలం యొక్క అద్భుతమైన ఆధారాలు కనుగొనబడ్డాయి. ఈ ఆలయం నియోలిథిక్ కాలానికి చెందినదని చెప్తున్నారు. ఈ పురావస్తు ప్రదేశం రాజధాని రియాద్ కి నైరుతి దశలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కానీ మళ్ళీ ఇంకొకసారి గట్టిగా చెప్తున్నాను, సనాతన ధర్మాన్ని అలాగే సూర్యుణ్ణి అరచేయి పెట్టి ఎవ్వరూ ఆపలేవరు. ఇందు కలదందు లేదని సందేహము వలదు, విశ్వమంతా వెతికినా సనాతన ధర్మమే. సో ధర్మం ఎంత అంతం చేయాలి అని అంటే తన పుట్టుక ఏంటి అనేది అంత చూపించుకుంటూ వస్తోంది. కాబట్టి భయపడాల్సిన భయమే లేదు. సనాతన హిందూ ధర్మాన్ని ఎవ్వడు ఏమీ చేయలేవడు. చేద్దాం అనుకుంటే ఇగో వాళ్ళ దేశాల్లోనే బయటపడి అరే భయ్ ఈ దేశం కూడా మీది కాదు, మేము మేము దయదలిస్తే మీకు వచ్చింది అనే విధంగా నిరూపించుకుంటూ వెళ్తోంది. మీరేమంటారు?
ఏందక్క మాట్లాడుతున్నావు, నీకు చరిత్రే తెలియదు, కనీసం హిందూ గ్రంథాలపై కనీస అవగాహన కూడా నీకు లేదు. ఇక ఎవడో ఏదో వాగితే దాన్ని పట్టుకుని పట్టిన దానికి మూడే కాళ్ళు అని వాదించే బ్యాచ్ మీ మతోన్మాద బ్యాచ్. అరే అక్క, ఆర్యులు మన దేశానికి వలస వచ్చింది నువ్వేదైతే చెప్తున్నావో ఆ ఇరాన్, ఇరాక్ అనే ప్రాంతాల నుండే. అయితే వారు అనగా ఆర్యులు మన భారతదేశం వలస వచ్చిన తర్వాత వారు మన భారతదేశంలో ఎప్పుడు హిందూ దేవాలయాలు ప్రారంభించారో తెలిస్తే అసలు ప్రపంచమంతా హిందుత్వం వ్యాపించిందా లేదా తెలుస్తుంది. ముందుగా వీక్షకులకు ఒక బుక్కు పరిచయం చేయాలి. అదేంటంటే శివ మహాపురాణం అన్న బుక్. దీనిపై వ్రాసింది చదువుతాను వినండి. An executive introduction Sanskrit text English translation with photographs of archaeological evidence అంటూ ఇందులో లింగోద్భవమూర్తి స్టోన్ ఉంది. ఇది ఫిఫ్త్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది. తర్వాత ఇది కూడా లింగోద్భవమూర్తి స్టోనే, ఇది కూడా ఎయిత్ సెంచరీలోదే. తర్వాత ఇది ముఖలింగ స్టోన్, ఇది నైన్త్ సెంచరీ ఏడి. తర్వాత ఇది కూడా ముఖలింగ స్టోన్, ఇది ఫిఫ్త్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది. తర్వాత ఇది కూడా ముఖలింగ స్టోన్, ఇది సెవెంత్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది. తర్వాత ఇది అర్ధనారీశ్వర శివ, ఇది ఎయిత్ సెంచరీలో స్థాపించబడింది. తర్వాత ఇది వరాహ అవతారం, ఇది ఎయిత్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది. ఈ విగ్రహం భూమిని పంది అవతారంలో విష్ణువు మోస్తాడు, అప్పటి ఫోజ్ ఇది. ఆ నెక్స్ట్ తర్వాత వరాహం అంటే సేమ్ పంది ఆకారంలో ఉన్న స్టిల్ ఇది టెన్త్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది. ఇది శివపార్వతి అండ్ నంది కలిపి ఉన్న విగ్రహం. ఇది కూడా క్రీస్తు శకం పం క్రీస్తు శకం తొమ్మిదవ సెంచరీలో స్థాపించబడింది. తర్వాత శివుడి విగ్రహం ఇది ఇది టెన్త్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది.
ఇది కూడా శివుడి విగ్రహమే. ఇది కూడా టెన్ టెన్త్ సెంచరీ ఏడీలో స్థాపించబడింది. ఇది వీరభద్ర స్టోన్. ఇది లెవెన్త్ సెంచరీ తర్వాత స్థాపి ఇది లెవెన్త్ సెంచరీలో స్థాపించబడింది. ఇది ఇది పార్వతీ జోగేశ్వర స్టోన్. ఇది ఇది ఎయిత్ సెంచరీలో స్థాపించబడింది. అండ్ తర్వాత ఇది పార్వతి అండ్ శివ స్టోన్. ఇది నైన్త్ సెంచరీలో చూపి స్థాపించబడింది. ఇప్పుడు ఇవన్నీ మీకు ఎందుకు చూపించాను అంటే ఏ ఒక్కటి కూడా క్రీస్తు పూర్వం కంటే ముందు నాకు కనబడలేదు. అంటే హిందుత్వంలో గుళ్ళు గోపురాలు వాటిలో ఉన్న ఏ విగ్రహాలైనా క్రీస్తు శకం ఐదవ శతాబ్దం తర్వాత నుండే మొదలు పెట్టారు తప్ప అంతకంటే ముందు హిందూ దేవాలయాలు ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ఇది చరిత్ర చెప్తున్న ఆధారాలు. ఇది నా సొంత మాటలు కాదు. ఇకపోతే హిందూ దేవాలయాల పూర్తి చరిత్ర తెలియాలంటే దేవాలయం అన్న పుస్తకం తెలియాలి. ఇది రామకృష్ణ మఠానికి చెందింది. ఇందులో విషయ సూచిక ఒక్కసారి గమనిస్తే, ఇందులో అంశాలను పరిశీలిస్తే నేను టిక్కు పెట్టినవి ఒక్కసారి చూడండి. నెంబర్ వన్, బౌద్ధ వాస్తు శిల్పకళ ఆరంభం. నెంబర్ టూ, హైందవ ఆలయాలపై బౌద్ధ కళ శిల్పకళ ప్రభావం. నెంబర్ త్రీ, ప్రాచీన భారతదేశంలో బౌద్ధ జైన మతాల రాళ్లనే తొలిచి ఆలయాలుగా మలిచి. నెంబర్ ఫోర్, క్రీస్తు శకం ఏడవ శతాబ్దానికి పూర్వం దక్షిణాది ఆలయాల రకాలు. నెంబర్ ఫైవ్, క్రీస్తు శకం ఐదవ శతాబ్దానికి పూర్వం అనంతరం ఉత్తర భారతదేశంలో ఆలయాల నిర్మాణం. నెంబర్ సిక్స్, క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం అనంతరం దక్షిణ భారతదేశంలో పురాతన ఆలయాల చరిత్ర. నెంబర్ సెవెన్, ఆవిష్కరణలో పురావస్తు శాస్త్రజ్ఞుల పాత్ర. నెంబర్ ఎయిట్, ఆది శంకరాచార్యుల ఆగమనంతో హిందూ ధర్మ పునర్జీవనం. చూసావు కదక్క, ఇక్కడ క్రీస్తు పూర్వం ఒక్క హిందూ గుడి ఉన్నట్లు ఒక్క ఆధారం చూపించు. అలాంటిది ఎనిమిది వేల సంవత్సరాల క్రితం హిందూ దేవాలయం సౌదీలో కనబడింది అని వెర్రి మాట మాట్లాడుతున్నావు. అసలు క్రీస్తు శకం ఐదవ శతాబ్దానికి ముందు హిందూ దేవాలయం నిర్మాణం మన భారతదేశంలోనే జరగనప్పుడు సౌదీలో ఎక్కడ కట్టారక్క? ముందు దేశ చరిత్ర తెలుసుకో. మతోన్మాద జాడ్యం పట్టిన అక్క. బౌద్ధ చైత్ర గృహాలను పడగొట్టి వారి గృహాలపై హిందూ గుళ్ళను కట్టి బుద్ధుణ్ణి తన్ని తరిమింది మీ ఆర్య బాపనోళ్ళు కాదా? దానికి ఆన్సర్ చెప్పు. నెక్స్ట్ వీడియోలో దీనిపై మరింత సమాచారంతో వస్తా. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. Wait and watch.